హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఫస్ట్ టైం లైవ్ చేద్దాం అనుకుంటున్నాను. మీరేమంటారు? కామెంట్ చేయండి. మీ నుంచి పాజిటివ్ రిప్లై కానీ వచ్చిందంటే నేను ఖచ్చితంగా లైవ్ చేద్దాం అనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు తప్పకుండా ఉండాలి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. Thank you friends. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you. మీ అందరికీ ఒకటి తెలుసా ఫ్రెండ్, మా అమ్మ పది రూపాయల వస్తువు దగ్గర కూడా పదిసార్లు బేరాలు ఆడుతుంది. కానీ నేను మా అమ్మని ఒక వెయ్యి రూపాయలు అడిగాను అనుకోండి, ఎందుకు ఏంటి అని ఆలోచించకుండా ఇచ్చేస్తుంది. అదేనేమో అమ్మ ప్రేమ అంటే. నిజమే కదా? మీరేమంటారండి? ఒక అమ్మాయి తనకు నచ్చినట్లుంటేనే మనల్ని ప్రేమిస్తుంది. కానీ అమ్మ మాత్రం మనం ఎలా ఉన్నా సరే మనల్ని ప్రేమిస్తుంది. అదేనేమో అమ్మ ప్రేమ అంటే. నిజమే కదా? మీ అందరికీ ఒక విషయం తెలుసా ఫ్రెండ్, మన అమ్మ మాత్రం ఆకలి తెలియకుండా పెంచుతుంది. మన నాన్న అవసరం తెలియకుండా పెంచుతాడు. కానీ అమ్మ లేనప్పుడు ఆకలి విలువ తెలుస్తుంది. అలాగే నాన్న లేనప్పుడు బాధ్యత విలువ తెలుస్తుంది. నిజమే కదా? మీరేమంటారు? ఒకటి చెప్పనా అండి, అవసరం ఉన్నప్పుడు ఒకలా, అవసరం లేనప్పుడు ఇంకొకలా ఎలా మారుతారో మనుషులు. మీది నటనే కావచ్చండి, కానీ అవతల వాళ్ళది జీవితం కదా. కొంచెం ఆలోచించండి. బాయ్. గాలికి గమ్యం లేదు, అమ్మ ప్రేమకు కొదువ లేదు. అమ్మ ప్రేమ పొందిన వారు చాలా అదృష్టవంతులు. అమ్మ లేని వారు ఇంకా అదృష్టవంతులు. ఎందుకో తెలుసా అండి? భగవంతుడు మీ పైన ఇంకా ఎక్కువ ప్రేమ చూపిస్తాడు కాబట్టి. బాధపడకండి, ప్రతి క్షణం సంతోషంగా ఉండండి. ఒకవైపు బంధాన్ని, అలాగే మరొక వైపు బాధ్యతని సంతోషంగా మోయగలిగే వ్యక్తి ఎవరో తెలుసా అండి? మన అమ్మ మాత్రమే. నిజమే కదా అండి? మన అమ్మ ప్రేమకు ప్రతిరూపం అండి. చాలా పదిలంగా కాపాడుకోవాలి. అమ్మను శాశ్వతంగా కోల్పోయినప్పుడే ఆమె లేని లోటు ఎంత భయంకరంగా ఉంటుందో మనకు తెలుస్తుంది. నిజమే కదా అండి? అమ్మ ఎంత గొప్పదో కదా.